Hi hello welcome to sravs collections అండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇదైతే మనకి మిర్రర్లో పాకెట్ మనీ వస్తుంది. Only two seventy rupees each one, pure cotton. మనకి ఇందులో పాకెట్ వస్తుంది దీనికి, డార్క్ బ్లూ కలర్. ఓకే, ఇది వచ్చి మనకి డార్క్ గ్రీన్ కలర్, దీనికి కూడా పాకెట్ వస్తుంది, మిర్రర్తో వచ్చింది, చాలా బాగుంటుంది, ఫ్రీ సైజ్. ఇది వచ్చి మనకి డార్క్ మెరూన్ అండి. ఆ, ఇందులో వచ్చేసి ఇదిగో ఆ, ఇవి సిక్స్ వచ్చినాయి. ఇది dark maroon colour. Okay, only two seventy rupees. ఇది కూడా ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది. ఓకేనా? ఎవరికైనా ఇది ఎలాస్టిక్లో వచ్చేస్తుంది మనకి, ఎలాస్టిక్లో వచ్చేస్తుంది. ఇంతకుముందుకు లైవ్లో కూడా చూడని వాళ్ళు ఇప్పుడు ఇది మనకి హ్యాండ్స్ వచ్చేసి ఇగో ఇలా బుగ్గల హ్యాండ్స్ వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసేసుకోండి మన ఛానల్లో. Only two seventy pure cotton అండి, చాలా బాగుంటాయి ప్యూర్ కాటన్. కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను చూడండి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్, ఒక రేంజ్లో ఉన్నాయి. ఓకేనా మేడం? చాలా సూపర్ ఉన్నాయి. Two seventy L M X X L వాళ్ళు తీసేసుకోండి, కరెక్ట్ సూటబుల్ అవుతుంది. ఓకే, ఇదిగో ఇది six colours available. Dark green అండి, ఇది డార్క్ గ్రీన్ బుగ్గల హ్యాండ్స్. ఓకే, ఇందులో ఇది అయిపోయింది. ఇది జ్యోతి కాటన్. జ్యోతి కాటన్లో ఇది రియా రియా X L, double X L, only X L. ఇది వచ్చి మనకి ఆ, డా- ఏమంటారు, pure cotton. Okay, pure cotton. ఇది వచ్చి మనకి మ్, blue colour, peacock blue colour. ఇది మనకి ఆ, ఏమంటారు ఇక్కడ ఆ, ఈ హోల్ మనకి ఇక్కడ జిబ్బు లేకున్నా పర్లేదు, ఇక్కడ నుంచి కూడా మనకి యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఫీడింగ్ వాళ్ళు. ఇది ఒక కలర్ ఇందులో, excellent colour. Riya four colours available. Riya cotton, ఇది ఒక కాటన్. ఓకే, ఎవరికైనా నచ్చితే ఫాస్ట్ బుకింగ్స్ వేసుకోండి. మనకి హ్యా ఇది నెక్ ఇలా వస్తుందండి. నెక్ ఇలా వచ్చి మనకి colour chocolate, dark chocolate colour, చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్. ఇది blue colour, dark blue colour అండి. డార్క్ అంటే డార్క్ బ్లూ కలర్, ఒక రేంజ్లో ఉంటాయండి. ఓకే, ఒక రేంజ్లో ఉంటాయి, చాలా బాగుంటాయి. ఓకే, ఇందులో కూడా ఒక సిక్స్ కలర్స్ అవైలబుల్. ఇది maroon colour, free size maroon colour. ఇది వచ్చి బ్లూ కలర్ అండి, బ్లూ కలర్. ఏది తీసుకున్నా మీకు two seventy rupees. Two two తీసుకోవాలి, నేను చూపించిన టూ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ చేస్తాను. అదే మీకు వన్ కావాలంటే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ పడుతుంది. ఓకే, ఇది ఇందులో అయితే టూ ఉన్నాయి. ఈ చాక్లెట్ కలర్, ఇగో ఇది ఒకటి, టూ కలర్స్ ఉన్నాయి. ఓకే, మన ఛానల్లో మన ఒక్క లైక్, మీరు ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికి నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్లో షేర్ చేయండి. ఓకే, అందరికీ బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.